ఒకే కాన్పులో తొమ్మిది మంది. సాధారణంగా ఎవరైనా ఒక కాన్పులో ఒకే బిడ్డను కంటారు. అక్కడక్కడ కొందరు కవల పిల్లలను కంటారు. అరుదుగా ఒకే కాన్పులో ముగ్గురేసి నలుగురేసి పిల్లలు పుట్టడం కూడా మనం చూస్తుంటాం. మాలీకి చెందిన మహిళకు ఒకే కాన్పులో ఏకంగా తొమ్మిది మంది పిల్లలు జన్మించారు. ఆమె పేరు హలీమా సిస్సే. సాధారణ గర్భం దాల్చిన తర్వాత ఆమె వైద్య పరీక్షలకు వెళితే మొదటిసారి చేసిన స్కానింగ్లో డాక్టర్లు ఏడుగురు బిడ్డలు ఉన్నారని చెప్పారు. అప్పుడు ఆమె ఏం కాదు, నేను చూసుకుంటానంటూ ధైర్యంగా నిలబడింది. తర్వాత రెండోసారి స్కానింగ్ చేయించుకున్నప్పుడు ఇంకో ఇద్దరు కూడా ఉన్నారు. టోటల్ బేబీ కౌంట్ తొమ్మిది అన్నారు. అయినప్పటికీ హలీమా వెనకడుగు వేయలేదు. రెండు వేల ఇరవై ఒకటి మే నాలుగవ తేదీన ఆమెకు డెలివరీ అయింది. ఆ కాన్పులో పుట్టిన నలుగురు అబ్బాయిలు, ఐదుగురు అమ్మాయిలు. బరువు తక్కువే కానీ బలం మాత్రం బ్రహ్మాండంగా ఉంది. అందుకే గిన్నీస్ బుక్ రికార్డ్స్ వాళ్ళు వారితో సెల్ఫీలు దిగారు, సర్టిఫికేట్ కూడా ఇచ్చి వెళ్ళారు.